హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో పిల్లలు ఎక్కువగా అడిగే రెసిపీ, మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా అది ఇప్పించు ఇప్పించు అని అడుగుతారు కదా, సో ఆ రెసిపీని చేయబోతున్నాను. సుత్తాపకుండా మ్యాటర్ ఏంటో చెప్పంటున్నారా? అదే అండి పిజ్జా. పిల్లలు కానీ పెద్దలు కానీ బయటికి వెళ్ళినప్పుడు మోస్ట్లీ తినాలి అనుకునే రెసిపీ పిజ్జా కదా. మా ఇంట్లో అయితే ఎప్పుడైనా బయటికి వెళ్తే మాత్రం ఎక్కువగా పిజ్జా కానీ బిర్యానీ కానీ ఈ రెండు మాత్రమే ఎక్కువగా తినాలనుకుంటాము. సో మా బాబు నన్ను పిజ్జా చేయమని అడిగాడు. సో అది అడిగాడని నేను ఈరోజు పిజ్జాని చేయబోతున్నాను. అది కూడా చాలా హెల్తీగా, నో మైదా, నో yeast, అలాగే నో oven. సో ఇవన్నీ లేకుండా నార్మల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఓన్లీ ఒక చీజ్ ఉంటే చాలు. ఆ చీజ్తో పిజ్జాని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. సో పిజ్జా కోసం గోధుమ పిండిని యూస్ చేస్తున్నాను. ముందుగా ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని జల్లించుకొని అందులోకి చిటికెడంతా సాల్ట్ వేసాను. సో ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా చేత్తో వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా పూరి పిండిలాగా కాకుండా కొంచెం కొంచెం మెత్తగా కలుపుకోవాలి. సో ఈ పిజ్జా చేద్దామని నేను అనుకుని ఒక టెన్ డేస్ అవుతుంది. బయట సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చీజ్ అయితే తీసుకొచ్చాను పిజ్జా చేద్దామని. అది అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను, అది అలాగే ఉండిపోయింది. ఎందుకు చేయలేదు అంటే ఇంకా అది చేద్దాం అనుకునేటప్పుడు ఏవో సమ్ వర్క్స్ వచ్చాయి. సో అవి చేసుకుంటూ ఇది పక్కన పెట్టేయడం జరిగింది. ఫైనల్లీ మళ్ళీ మా బాబు పిజ్జా అని గుర్తు చేయడం వల్ల మళ్ళీ నేను ఈరోజు పిజ్జాని అయితే చేద్దామని చేస్తున్నాను. సో ఎటు పిజ్జా చేస్తున్నాను కదా, అలాగే ఒక వీడియో కూడా తీద్దామని చెప్పి మా ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్పి వీడియో అయితే తీశాను. నేను కూడా చేయడం ఫస్ట్ టైమే పిజ్జాని. సో మన ఎక్స్పీరియన్స్ని చూసి ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే వీడియో చేసి కంప్లీట్గా చూసిన తర్వాత రిజల్ట్ని చూసి మీరు కూడా ట్రై చేయండి. సో ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. పిండిని మంచిగా మెత్తగా పిసుక్కున్న తర్వాత కొంచెం పిండికి ఆయిల్ని అప్లై చేసేసి ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇందులో yeast వేస్తే కొంచెం ఫ్లఫీగా వస్తుంది, మనం yeast వేయట్లేదు కాబట్టి. మీరు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం వంట సోడాని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, కానీ మీరు కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిజ్జా కోసం నేను స్వీట్ కార్న్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి వాటర్ అలాగే కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకుంటున్నాను. అయితే నేను స్వీట్ కార్న్ ప్లస్ పన్నీర్తో పిజ్జాని చేయబోతున్నాను. మీరు మీ దగ్గర ఇవి అవైలబుల్గా లేకపోతే కనుక no problem, capsicum, onion, tomato వేసి కూడా పిజ్జాని చేసేసుకోవచ్చు. సో నేనైతే ఇవి అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి పన్నీర్ అండ్ కార్న్స్ వేసి పిజ్జాని చేద్దామని చేస్తున్నాను. ఇప్పుడు కార్న్స్ని బాయిల్ చేస్తున్నాను. ఇవి మెత్తగా బాయిల్ అవ్వాలి. ఇవి బాయిల్ అయ్యేలోపు నేను పన్నీర్ రెడీ చేసుకుంటాను. ఇది డోడ్లా పన్నీర్ అండి. సో దీన్ని నాకు కావాల్సినంత తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఈ పన్నీర్ తెచ్చి కూడా టెన్ డేస్ అవుతుంది. అంటే పిజ్జా చేద్దాం అనుకున్నప్పుడు నేను చీజ్తో పాటు పన్నీర్ కూడా తీసుకొచ్చాను. సో ఇవి రెండు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసా, అవి అలా ఉండిపోయినాయి. ఇప్పుడు మనకు పిజ్జా కోసం కొంచెమే పన్నీర్ కావాలి కాబట్టి నేను చిన్నగా ఓపెన్ చేసి నాకు కావాల్సినంత పన్నీర్ని మాత్రమే కట్ చేసేసుకొని మిగతాది అలాగే ఆ ప్యాక్లో ఉంచేసి మళ్ళీ మంచిగా నీట్గా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఇది నెక్స్ట్ టైం కర్రీ చేసుకోవడానికి, టిక్కా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఇప్పుడైతే ఈ పన్నీర్ని చాలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, హార్డ్గా అయిపోయింది. సో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మీకేమైనా ఇంకా పన్నీర్ రెసిపీస్ ఏమైనా కావాలి అనుకుంటే ఒకసారి మన ఛానల్ చూడండి. నేను పన్నీర్ టిక్కా ఇట్లాంటివి చేశాను. ఎయిర్ ఫ్రైయర్లో పన్నీర్ టిక్కా రీసెంట్గా చేసి అప్లోడ్ చేశానండి. అది షార్ట్ లాంగ్ వీడియోను చేశాను, ఒకసారి చూడండి. కావాలి అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని చూసేయండి. సో పన్నీర్ని ఒక బౌల్లోకి ఈ క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కారం, అలాగే కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా పన్నీర్ ముక్కలకి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బౌల్పై మూత పెట్టేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన మనం ముందుగా కార్న్స్ బాయిలింగ్ పెట్టుకున్నాం కదా, సో అవి ఉడికినాయా లేదా ఒకసారి అయితే చెక్ చేద్దాము. మెత్తగా ఉడకాలండి. సో ఇలా కొంచెం మనం చేయితో గిల్లితే మెత్తగా విరిగిపోతే కనుక అవి ఉడికినట్టే. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో ఉన్న వాటర్ని అంతా కూడా వడగట్టుకోవాలి. నేను స్ట్రైనర్తో వాటర్ని అయితే వడగడుతున్నాను. సో ఇలా వాటర్ని వడగొట్టేసిన తర్వాత అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పిజ్జా బేస్ని అయితే ప్రిపేర్ చేద్దాము. ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని కొంచెం తాల్చడానికి పిండిని, పొడి పిండిని వేసుకొని ఇప్పుడు ఇది కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫింగర్స్తోనే స్ప్రెడ్ చేయాలండి. చపాతీ కర్రతో కనుక తాల్చామనుకో అది ఇంకా గట్టిగా అయిపోతుంది. మనం ఎట్లాగో దీంట్లోకి yeast కూడా యూజ్ చేయలేదు కాబట్టి కొంచెం మందంగా ఉండేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే మీ ఎయిర్ ఫ్రైయర్ ఏ సైజు ఉంది, అందులో మీరు చేసే ఈ పిజ్జా బేస్ సైజు సరిపోతుందా లేదా ఇవన్నీ చూసుకొని స్ప్రెడ్ చేసుకోండి. పిండిని స్ప్రెడ్ చేస్తున్నప్పుడు చేతికి అంటుకుంటే కొంచెం పొడి పిండిని అంటించుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు కావాల్సిన సైజులో పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఎడ్జ్లో ఇలా ఫింగర్స్తో కొంచెం లోతుగా ఉండేటట్టు నొక్కుకోవాలి. ఎందుకంటే మనం పిజ్జా పైన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పడిపోకుండా ఉండడానికని ఇలా కొంచెం ఎడ్జ్లో కొంచెం లోతుగా ఇలా ఫింగర్స్తో నొక్కుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక వీటికి మన ఫోర్క్తో కొంచెం ఆ బేస్ అంతా కూడా హోల్స్ చేసుకొని ప్రీహీట్ చేసుకోవాలి. అయితే నేను హోల్స్ చేయకుండా సాస్ అప్లై చేసిన తర్వాత నాకు ప్రీహీట్ చేయాలి అనేది గుర్తొచ్చింది. సో నేను సాస్ని అప్లై చేసిన తర్వాత ప్రీహీట్ చేస్తున్నాను. మీరైతే ముందుగానే ప్రీహీట్ చేసిన తర్వాత సాస్ని అప్లై చేసుకోండి. దానికంటే ముందు హోల్స్ పెట్టుకొని ఆ తర్వాత ప్రీహీట్ చేసేయండి. ఒక సిక్స్ మినిట్స్ వన్ ఎయిటీ డిగ్రీస్లో ఎయిర్ ఫ్రైయర్లో అయితే ప్రీహీట్ చేసుకున్న తర్వాత సాస్ అన్నీ అప్లై చేసేసి పైన చీజ్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ప్రీహీట్ కోసం పెడుతున్నాను. అయితే నేను ముందు దీన్ని ప్రీహీట్ చేయడం స్కిప్ చేశాను, అంటే మర్చిపోయాను. సో అందుకని తర్వాత ప్రీహీట్ చేస్తున్నాను. ప్రీహీట్ చేయకపోతే ఏంటి అంటే పిండి సరిగ్గా కుక్ అవ్వదు, పిండి పిండిగా ఉంటుంది. అందుకని ముందే ప్రీహీట్ చేసుకొని తర్వాత మళ్ళీ పిజ్జా బేస్ మళ్ళీ పిజ్జాకి మనం చీజ్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఇది ప్రీహీట్ అయ్యేలోపు నేను కొంచెం కిచెన్ సర్దుకుంటున్నాను. మీ దగ్గర ఎయిర్ ఫ్రైయర్ లేకున్నా లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో చేయొద్దు అనుకున్నప్పుడు స్టవ్ పైన చేయాలి అనుకుంటే ఒక పెద్ద గిన్నెను పెట్టేసుకొని అందులో ఒక చిన్న స్టాండ్ పెట్టేసి పిజ్జా బేస్ని పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ పిజ్జాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసి మళ్ళీ అదే గిన్నెలో గిన్నెని ప్రీహీట్ చేసి మళ్ళీ పిజ్జా బేస్ని పెట్టేసి ఫైవ్ టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పిజ్జా రెడీ అయిపోతుంది. నేనైతే ఎయిర్ ఫ్రైయర్ ఉంది కాబట్టి అందులో చేస్తున్నాను. సో pizza బేస్ ప్రీహీట్ అయిన తర్వాత కొంచెం చూపిస్తున్నాను, ఇంకొంచెం ఫ్లఫీగా అయితే రెడీ అయిపోయింది అండ్ స్టిక్కీగా ఉంటుంది. బేస్ అనేది మనం హ్యాండ్తో పట్టుకున్నప్పుడు విరిగిపోకుండా అటు ఇటు వంగిపోకుండా ప్రీహీట్ చేయడం వల్ల పిండి బాగా కుక్ అవుతుంది, అలాగే బేస్ కూడా గట్టిగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం సాస్ని అప్లై చేస్తున్నాను. కొంచెమే అప్లై చేస్తున్నాను, ఆల్రెడీ ముందు అప్లై చేశాను కాబట్టి తర్వాత కొంచెం అప్లై చేస్తున్నాను. మీరు చేస్తే కనుక సాస్ని అప్లై చేయకముందుకే ప్రీహీట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొన్ని సీజనింగ్ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో మీ దగ్గర ఇవి ఉంటే యాడ్ చేయండి, లేదు అంటే స్కిప్ చేయండి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న కార్న్స్ని యాడ్ చేస్తున్నాను. పిజ్జా బేస్ అంతా ఈవెన్గా ఉండేటట్టు కార్న్స్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా కారం, ఉప్పు, గరం మసాలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, సో ఆ పన్నీర్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి చీజ్ని యాడ్ చేస్తున్నాను. చీజ్ అంటే పిజ్జా చీజ్, అదే అండి మోజరెల్లా చీజ్. సో ఆ చీజ్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. చీజ్ ఎక్కువగా వేస్తే పిజ్జా ఇంకొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చీజ్ ఎక్కువ వేస్తేనే మనకి పిజ్జా అనేది పిజ్జా లాగా కనిపిస్తుంది కాబట్టి కొంచెం చీజ్ని అయితే ఎక్కువగానే వేస్తున్నాను. నెక్స్ట్ ఎయిర్ ఫ్రైయర్ ట్రే తీసుకొని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పిజ్జా బేస్ని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఎయిర్ ఫ్రైయర్లోకి ట్రే పెట్టేసిన తర్వాత ఎయిర్ ఫ్రైయర్ ఆన్ చేసుకొని ఇప్పుడు టెంపరేచర్ అలాగే టైంని సెట్ చేసుకోవాలి. పిజ్జాకి మనకు కావాల్సిన టైం వచ్చి సిక్స్ మినిట్స్, టెంపరేచర్ వచ్చి టూ హండ్రెడ్ డిగ్రీస్ అండి. టూ హండ్రెడ్ డిగ్రీస్లోకి చేంజ్ చేసుకున్న తర్వాత సిక్స్ మినిట్స్ టైంని కూడా సెట్ చేసేసుకొని ఆన్ చేసి అంతే వెయిట్ చేయండి. సో టైం అయిపోయిన తర్వాత మనకి ఎయిర్ ఫ్రైయర్ నుంచి ఒక సౌండ్ వస్తుంది కదా, సో ఆ సౌండ్ రాగానే మనం స్విచ్ ఆఫ్ చేసేసి ఎయిర్ ఫ్రైయర్ నుంచి ట్రైన్ అయితే బయటకు తీసేస్తున్నాను.
అంతే అండి, పిజ్జా రెడీ అయిపోయింది. చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది. మా బాబుకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. చాలా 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 బాగుంది. అండ్ టేస్ట్ ఎలా ఉందో తిన్నాక చెప్తాను. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూసారు కదా, మనం బయట కొనే వాటికంటే ఇంట్లో హెల్తీగా మనకు నచ్చినట్లుగా ఫ్రెష్గా నీట్గా అన్నీ కూడా టేస్ట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అంట అనిపిస్తుంది. మన చేతులతో చేసుకొని తినేదానికి బయట తినేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. బయట చాలా డబ్బులు పెడతాము, కానీ ఇంట్లో చేసుకొని తిన్నంత సాటిస్ఫాక్షన్ బయట ఉండదు అని నా ఫీలింగ్. సో మన దగ్గర పిజ్జా కట్టర్ లేదు కాబట్టి ఈ స్పూన్తోనే ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నాను. చాలా లెస్ ఇంగ్రీడియంట్స్, అలాగే పెద్దగా టైం కూడా పట్టదండి, అంత ట్వంటీ థర్టీ మినిట్స్లో అయిపోతుంది. సో మీరు కూడా ఈసారి ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలు అడిగితే మీకు తినాలనిపిస్తే. సో నేను ఇక నుంచి బయట కొనొద్దు, ఇంట్లోనే చేద్దామని డిసైడ్ అయ్యాను ఇది చూసాక. ఎందుకంటే చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, సేమ్ బయట చూస్తున్నట్లుగానే ఉంది పిజ్జా. సో చూడండి, చీజ్ కూడా ఎక్కువ వేయడం వల్ల చాలా బాగా కుదిరింది పిజ్జా అయితే. టేస్ట్ కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. అండ్ ఈ పిజ్జాకి నేను పిజ్జా సాస్ని కూడా యూస్ చేయలేదు. బయట పిజ్జా సాస్ అని సపరేట్ దొరుకుతుంది కదా, నేను మాత్రం ఇంట్లో ఉన్న టమాటో సాస్తోనే చేశాను. సో అయినా కూడా పిజ్జా చాలా బాగా వచ్చిందండి, నిజంగా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు అడిగితే ఈజీగా అప్పటికప్పుడు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసి ఇచ్చేస్తే హెల్తీగా ఉంటుంది, అలాగే డబ్బులు కూడా మిగులుతాయి. సో మా బాబుకైతే ఇస్తున్నాను, వాడు అడిగాడు కాబట్టి ఇగో ఈ బాబు కోసమే చేశాను. సో మా బాబుకైతే పిజ్జా నచ్చిందండి. ఇంకొక పిజ్జా కూడా చేశాను, అది వీడియోలో అయితే చూపించలేదు. అది కంప్లీట్గా పనీర్తో చేశాను, తర్వాత చేశాను. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎయిర్ ఫ్రై రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Bye bye.